సరే సార్ ఎక్కడికి ఊరెళ్ళి ఇంటింటికి వెళ్ళి అందరూ లేదు కనుక్కుంటాం ముందు వచ్చిన వాళ్ళు బాగున్నలేదు అని అడుగు బాగున్నారా సార్ బాగున్నాం కాబట్టి మిమ్మల్ని చూడడానికి మేము వచ్చాం లేకపోతే మమ్మల్ని చూడడానికి మీరు వచ్చేవారు ఇలా రావరికి ఒకడే అనుకున్నాను తాళతెక్క కలకత్తలో ఉన్నారా ത്രിപുര സുന്ദരികൈ കോ മഹാര ത്രിപുര സുന്ദരികൈ കോ മഹാര ഗാന ലോല ജാല മേലി ഝുപുമാ ഗാന ലോല ജാല മേലി മാരണീ സാതിരുന്ന తిరారుగా ఆపదెడ బాపవ్ మాతివ సందరి బాపవమ్మ బాపతివ సుందరి ఏంటే అది ఈ బొక్కని బొక్క ఆకేశావా చచ్చా అదే సార్ లేదా ఈ ఆకుతూ సమాన బొక్క అదే అలాగే ఆకేంట యాగడి బొక్క నేనే ఎటువంటి అన్నా బాబు మీ చదర బొక్కకి మా చెతకోటి నమస్కారాలు కొత్త గేమ్ అంటే వేస్తాను కదా సార్ బొక్కలోది ఇప్పుడు మళ్ళీ ఆడికి ఇస్తాను చూడు నాకేలేదే అంటే ఆకు బొక్కుంటే నడిచారు గారికి బొక్కుంటే గోలాడతారేమో అని దేనికి బొక్క ఉండాలో దేనికి బొక్క ఉండకూడదు అన్నా తెలియదు అనుకుంటున్నావా లేదండి వాడు అలా ఏమనుకోవటం లేదు నువ్వు మోయి సార్ గారలే కదా సార్ కావాలంటే అన్ని చేసుకోండి ఇక్కడ ఓకే యా యా ఓకే బట్ట చాలా బాగుంటాయి కదా బావగారు వీడా బాగుంటాయి అన్నాడు ఎన్ని సంబంధాలు పెట్టుకున్నాడో ఎన్ని వ్యవహారాలు నడిపిస్తున్నాడు ముందే అగ్రిమెంట్ చెప్పండి రండి నా అప్పుడు నలిపేస్తున్నాడండి మీరేన జీవితే నిలిపిస్తున్నారండి ఇది ఫ్లోలా అన్నాను సార్ ఛీ బావగారు సాంబార్ వేసుకోండి సాంబారేగా వేసుకుంటాను బాబు సాంబార్ పట్టుకొచ్చేయ్ చాలు సాంబార్ పోస్తున్నావా కుర్తు పోస్తున్నావా అంటే ముక్కలు తిన సార్ ఎవరు చెప్పాడు ముక్కలు తిన్నా ఎవడు చెప్పాడు కరివేపాకు తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది సొరకాయ తింటే జీర్ణశక్తి పెరుగుతుంది ములక్కాయ తింటే ముఖ్యమైన శక్తి పెరుగుతుంది ఏమీ తినకుండా ఏమీ పెరగకుండా చచ్చిపోమనా

తిరుగుందా అని అడిగాను వేసేమని అడగలేదు తమదబ తమదబం వేసేస్తున్నావు అదే ఇంక తిరుగుతారా లేచి నేర్చుకోమనా మీ మర్యాద తగలయ్యా ఏమేస్తున్నావు ఇంక నువ్వు దౌరుదా కానీ అడుక్కోవాలా అడుక్కావ నేను అడుక్కునే మనిషి తినపడుతా సిక్కు చెయ్యలేదు నీకు పెరిగి తీసుకొచ్చి వెయ్యడానికి నువ్వు తా బిర్యానీ పెరిగి ఏ మనిషి నువ్వు ఏ కాదు పోతలవా అమ్మా పరిణిత ఎక్కడికమ్మా అమ్మా అది చల్లగాలి కోసం అలా మేడం మీదకి వెళ్ళొస్తాను ఆ చల్లగాలితో త్వరగా మాట్లాడారు అమ్మ నాన్నగారు పైకొస్తారు అసలే నాన్నగారికి చల్లగాలి అంటే పడదు సరేనా పక్కలో ఉన్నప్పుడు కూడా ఇలాగే ఉంటేదేమో రాముడు మధ్యలో రాక్షసుల మధ్యలో చాలా దూరం వెళ్ళిపోవ్ రిటర్న్ ఫస్ట్ ఇక్కడ దొరుకుతలేదు నాకోసమే కదా ఇదంతా భరుస్తున్నావు ఇదంతా చేస్తున్నందుకు నేను నీకు ఎలా అమృతి థ్యాంక్స్ అని చెప్తావు ఏంటి నువ్వు ఇదంతా కోసం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు నీకు థ్యాంక్స్ అనే మాట చెప్పనా హ్యాపీగా ఉంచనా ఇప్పుడు వద్దు నేను ఇదంతా చేస్తున్నాను కాబట్టి నాకు ఉంటుంది నేనేం చేయలేని రోజు అడుగుతాను అప్పుడు నాకు ముద్దివ్వు ఏమని చేసే ధైర్యం వస్తుంది మీకు ముందేశ అలవాటు ఉంది ఎందుకు లేదండి తలపూట తనాశిను జ్వరం వస్తే ఎక్కువ కాదు మందు ఈ బీరు విష్కీ చీ చీ అలాంటివి మేము తాగమండి నాకు అన్ని తెలుసు అన్ని తాగుతాం అండి మరి తాగనన్నారు అన్నారు కొనుక్కుని తాగమండి మీరేం చేస్తారో నాకు అనవసరం వాడి దగ్గర ఒక్క రూపాయి కూడా మిగలకుండా మొత్తం అంత తాగింది వాడి దగ్గర మీ దగ్గర కూడా ఏం మిగలకుండా తాగ వాడు వస్తున్నాడు నువ్వు మాట్లాడు ఏంటి శీతాకాలం సమావేశాలు పెట్టారు ఇక్కడ వేసవకాలం వెళ్ళిపోయిందని చూసిన చాలు రేపు మా వాళ్ళు ఊరు వెళ్ళిపోతున్నారు వెళ్లే ముందు వాళ్ళ దాహం తీరేలా మాంచి దావత్ ఇమ్మని మావగారు చెప్పారు మరి ఆయన ఓకేనా ఐడియా ఇచ్చిందే ఆయన అయితే ఓకే పార్టీ ఎలా ఉంది తొక్కలే అసలు పార్టీ అంటే సమ్మర్ లో సలివేంద్రం పెడతారు చూడు అలా మందు పెట్టాలి తాగినోడు తాగిన తాగుతాడు అచ్చరే నువ్వు తాగలే అమ్మో నేను తాగితే ఇంకేమైనా ఉందా ఏ ఏం ఉండకుండా తాగుతా అండి ఊరుకోండి మాకు తెలిస్తే తిడతాడని భయపడుతున్నాడు పాపం బిడ్డ వస్తే కొడతామని భయపడుతున్నాడు దెయ్యమా అవును నేను తాగితే నాకు దెయ్యం పడతా తాగితే తలపడుతుంది కానీ దేయ్యం పడదుడే దెయ్యాలంటే మనకి చాలా ఇంట్రెస్ట్ ఓసారి పిల్లవచ్చుగా మాట్లాడుకుందాం అమ్మ వద్దండే అబ్బా పీడు అబ్బా అది కానీ వచ్చిందంటే ముగని పందని అంతటి కొద్ది అయితే వెనకేదో చూపించిందంట చంద్రముఖి అని సార్ ఈడు అశ్వగంలో సీతలకు కూర్చున్నాడు బాబు మేము మిక్కిరి చేస్తున్నట్టున్నాడు వీడికి నిజంగానే దెయ్యం పెట్టినట్టుంది నువ్వేం దెయ్యం పాప కామిని అయితే సగిల నీకు ఏమవుద్ది ఏంటి మొగుడి మీద చేతను కామిని నీకు భోజనం పెట్టి నీ కోరిక తీర్దామని వచ్చాను వడ్డించండి వడ్డిస్తా

అన్నం నేను వడ్డించుకుంటాను కలుపడానికి ఏమైనా వేయండి ఏమైను సాంబార్ విత్ ముక్కలా వితౌట్ ముక్కలా పది ఆళ్ళ నుంచి గోపురం చేస్తున్నావు మొక్కలు తో తింటారా మొక్కలాగా కూడా ఉందంట సాంబార్ అయిపోయింది ఆయన నీకు నాకు సంబంధాలు నీ ముగ్గుడి కాదు నిజమే మా ఆయన పొట్టిగా ఉంటాడు కానీ గెడ్డ ఉండదు మా ఆయన వృద్ధుడిలాగా ఉంటాడు కదూ ఏమండి పెరిగి అంతే కదా అర్థమైంది పెరుగు అప్పుడే ఈ నాటకాలు జాలి కాని వచ్చిన పని కానీ తోండి మీరంతా మోసం చేస్తున్నారు మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెడతా అమ్మ కామనే నువ్వు శాంతించాలంటే మేము ఏం చేయాలి కళ్ళు మూసి తెరిచేలోపు కరకత్తాలో ఉండాలి ఓసారి కళ్ళు మూసుకో ఇప్పుడు కళ్ళు చేరు నీ కళ్ళు తెరవమని చెప్పడానికి ఎవరు ఇంకోసారి కళ్ళు మూసుకున్నానుకో నేను కూడా చూడు తమరి అమర ప్రేమికుడు తప్పతాగి పడిపోయి ఉన్నాడు నా కుటుంబాన్ని నా అంత గౌరవంగా చూసుకోవాలని చెప్పాను తన్ని తరవేశాడు మనవాళ్ళని ఇదేనా గౌరవం అంటే అంటే ఇప్పుడు ఆడిప్పుడు పంత ఓడిపోయినట్టలో మాస్టర్ మీ గౌరవం కాపాడాలని కొట్టాను మావయ్యా నువ్వెందుకు మందు కొట్టావని అంటే నీలాంటి తాగుబోతుకి నా కూతురు నేను తాగలేదు మావయ్యా జస్ట్ యాక్టింగ్ అయినా ఈ ప్లానింగ్ అంతా మీరే చేసి ఏమీ తెలియనట్టుగా యాక్చేయాలి ఏమి తాగకుండా అంతా తాగినట్టు నటించలేనా మావయ్యా నాకు అవకాశం ఇవ్వరా మావయ్య బంగారం నువ్వు కిందకి అన్నా నేను మావయ్య కొప్పెట్ట కదా దాన్ని నీతి చెప్పొచ్చేస్తానే వెళ్ళమ్మా బాయ్ బాయ్ ఇప్పుడు నేను ఇక పెట్టగా చెప్తా పెట్ట బతుకున్నంత కాదని చీమలు తింటది పెట్ట చచ్చిపోయేగా చీమలు పెట్టని తింటాయి ఇక్కడ పెట్టా గొప్పది కాదు చీమలో గొప్పదే కాదు టైం గొప్పది ఎవడి టైం నడిస్తే ఆడే గొప్ప బాయ్ బాయ్